Breaking news చూస్తున్నాం. మాజీ మంత్రి పేర్ని నాని సతీమణి పేర్ని జయసుధకు ముందస్తు బెయిల్ మంజూరైంది. రేషన్ బియ్యం మాయం కేసులో ఆమెకు మచిలీపట్నం కోర్టు బెయిల్ ఇచ్చింది. ఇక పోలీసుల విచారణకు సహకరించాలంటూ మచిలీపట్నం కోర్టు ఆదేశించింది. మాజీ మంత్రి పేర్ని నాని సతీమణి పేర్ని జయసుధకు ముందస్తు బెయిల్ మంజూరైంది. రేషన్ బియ్యం మాయం కేసులో ఆమెకు మచిలీపట్నం కోర్టు బెయిల్ ఇచ్చింది. ఇక పోలీసుల విచారణకు సహకరించాలంటూ మచిలీపట్నం కోర్టు ఆదేశించింది. ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా కరెస్పాండెంట్ క్రాంతి ఫోన్ ద్వారా అందిస్తారు. క్రాంతి, చెప్పండి.
శివాని, మచిలీపట్నం కోర్టులో మాజీ మంత్రి పేర్ని నాని సతీమణి జయసుధకి ఊరట లభించిందని చెప్పొచ్చు. రేషన్ బియ్యం సంబంధించి తగ్గుదల కేసులో పేర్ని నాని ఈ సతీమణి జయసుధకి సంబంధించి కేసు నమోదవడం జరిగింది. తన పేరు మీద ఉన్న గోదాం నుంచి బియ్యం బస్తాలు తక్కువ, అంటే పర్సంటేజ్ తక్కువ ఉన్నాయి. దీనికి సంబంధించి ఎక్కడ వెళ్ళి అవకతవకలకు సంబంధించి ప్రస్తుతం సివిల్ సప్లైస్ అధికారులు కేసు నమోదు చేయడం జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన తనిఖీల్లో భాగంగా మచిలీపట్నంలో ఉన్న గోదాము ఏదైతే మాజీ మంత్రి పేర్ని నాని సతీమణి పేరు పైన, జయసుధ పేరు పైన ఉందో తన పేరు పైన నమోదైన గోదాములకు సంబంధించి అవకతవకలు జరిగాయి. దాదాపు 7,577 బస్తాలకు సంబంధించి రేషన్ బియ్యానికి తగ్గుదల ఉండటంతో దానికి సంబంధించి సివిల్ సప్లైస్ అధికారులు కేసు నమోదు చేయడం జరిగింది. అయితే దానికి సంబంధించిన అమౌంట్ డబుల్ అమౌంట్ కట్టాలంటూ కూడా ఇప్పటికే జాయింట్ ఆధ్వర్యంలో ఒక నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో కేసు నమోదైన తర్వాత నుంచి కూడా కొంత జయసుధ అజ్ఞాతంలో ఉంది. అయితే ప్రస్తుతము ముందస్తు బెయిల్ పిటిషన్ అయితే జిల్లా కోర్టులో, మచిలీపట్నం జిల్లా కోర్టులో వేయడం జరిగింది. వాదోపవాదాలంతా కూడా గతంలో పూర్తయ్యి, గత 3 రోజుల క్రితం వాదనలన్నీ కూడా పూర్తయి న్యాయమూర్తి తీర్పు రిజర్వ్ చేయడం జరిగింది. అయితే ఈ రోజు ఆ తీర్పుకు సంబంధించి ఏదైతే పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదించారో దానికి సంబంధించి న్యాయమూర్తి ఏకీభవించి జయసుధకి సంబంధించి ముందస్తు బెయిల్ అనేది మంజూరు చేయడం జరిగింది. పోలీసులు విచారణకు సంబంధించి ఎప్పుడు పిలిచినా కానీ సహకరించాలి, అలా సహకరించని పక్షంలో ఖచ్చితంగా బెయిల్ రద్దు చేస్తా ఉంటూ కూడా న్యాయమూర్తి స్పష్టంగా పేర్కొన్నారు. అదేవిధంగా ఈ కేసుకు సంబంధించి పోలీసులు ఏ అడిగినా కానీ పూర్తి స్థాయిలో సహకరించాలంటూ కూడా స్పష్టం చేశారు. అదేవిధంగా ప్రభుత్వ ప్లీడర్కు సంబంధించి ఏవైతే వాదనలు ఉన్నాయో దాన్ని ఏకీభవించకుండా పూర్తి స్థాయిలో జయసుధకు సంబంధించి ముందస్తు బెయిల్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ అంశానికి సంబంధించి ఇప్పటికే పూర్తి స్థాయిలో అటు పేర్ని నాని కావచ్చు, పేర్ని నాని తనయుడు కిట్టు ఇద్దరికీ కూడా విచారణకు రావాలంటూ పోలీసులు గతంలో నోటీసులు ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. తాజాగా హైకోర్టులో కూడా ఈ అంశానికి సంబంధించి వాళ్ళు కూడా ముందస్తు బెయిల్ పిటిషన్లు వేశారు. అయితే ఇప్పుడు జిల్లా కోర్టులో జయసుధకు సంబంధించి బెయిల్ మంజూరు రావడంతో ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. జయసుధ బయటకు వచ్చిన తర్వాత పోలీసులు ఏ రకంగా విచారణకి సహకరిస్తారు అనే అంశాలను కూడా వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఏదైనప్పటికీ కూడా మచిలీపట్నం కోర్టులో ఆ పేర్ని నాని సతీమణి జయసుధకి కొంత ఊరట కలిగిందని కూడా చెప్పుకోవచ్చు.
Right, thanks for the updates Kranti.